సో హాయ్ గైస్, ఇప్పుడు వచ్చేసి నా దగ్గర కొన్ని లింక్స్ ఉన్నాయి, అవి కూడా మీకు ఇస్తాను. కేజీఎఫ్ బైక్ ఉంది, ల్యాంబోర్గిని ఉంది, మళ్ళీ మాన్స్టర్ ఉంది, మళ్ళీ స్నేక్ లింక్ కూడా ఉంది, అవి కూడా ఇస్తాను. ఓకేనా? ఇప్పుడు నా దగ్గర ఉన్నవి ఏమున్నాయో అవి కూడా చెప్తాను. ఓకే, మీరు ముందుగా వెళ్ళి ఏం చేయాలంటే కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి టాస్క్ ఇవ్వండి, లేదంటే హాయ్ అని చెప్పండి. హాయ్ అని ఒక ఐదుగురు కామెంట్ చేస్తే ఐదుగురిలోంచి ఒకరికి పిక్ చేసి థర్టీ రూపీస్ రెడీమ్ కోడ్ అయితే ఇస్తాను. కానీ రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి, కొత్తగా వచ్చే వాళ్ళకి కూడా అందులోంచి కూడా పిక్ చేస్తాను. ఓకేనా? ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, ఫైవ్ కామెంట్స్ చేయండి చాలు, అంతకన్నా ఎక్కువ చేసినా నేనేం అనుకోను. ఓకేనా? ఇక్కడ నేను స్నేక్ లింక్ ఇది, ఈ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, కావాలితే ఒకసారి చెక్అవుట్ చేయండి. ఓకే, లాస్ట్లోని లింక్ చివర వ్యూ అని మాత్రమే ఉండాలి, అంటే డబ్ల్యూ పక్కన ఇంకా ఏది అనేది ఉండకూడదు, ఏది ఉండకుండా చూసుకోండి. ఓకే, ఇప్పుడు నేను ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వ్యూ అని మాత్రమే ఉండాలి, దాని పక్కన ఇంకేవి ఉండకూడదు. ఓకే, ఇంత పర్టికులర్గా చెప్పాను కాబట్టి మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకసారి అర్థమైనట్టయితే టాస్క్ ఇవ్వడం మర్చిపోద్దు, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోద్దు. ఓకేనా? ఇప్పుడైతే నేను పేస్ట్ చేసిన లింక్ అయితే ఫైల్ లోడెడ్ అని వచ్చింది. ఓకే, ఇప్పుడు ఫోర్ అని అయితే కామెంట్ చేద్దాము. ఓకే, ఇప్పుడు ఫోర్ అని కామెంట్ చేసిన తర్వాత స్నేక్ లింక్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి సర్పం అంటారు దీన్ని, అంటే స్నే పాము అని కూడా అంటారు అనుకోండి. కానీ వీటిని ఏమని పిలుస్తారంటే సర్పాలని పిలుస్తారు. మా జనరేషన్లో అయితే వీటిని ఎప్పుడైనా సర్పాలని కానీ పెద్ద సర్పాలు అంటారు. అంటే దీనికి ఒక పేరు కూడా ఉంది, కానీ దాని పేరు అయితే మైండ్లో ఆడుతుంది కానీ నోట్లోకి రావట్లేదు. ఓకే, ఇప్పుడు దీనికి అంతా కలిస్తే ఎలా వస్తుంది? అమ్మో, ఓరి నాయనా, ఎంత దారుణంగా చంపడమా! అయ్యయ్యయ్యో గైస్, దీనికి సంబంధించిన టాస్క్లు ఏమైనా ఇవ్వాలనుకుంటే టాస్క్ అయితే ఇవ్వండి. కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి నన్ను చివరికి చంపేస్తుంది ఏంటి అమ్మా, చంపేసిందే. పర్లేదు, ఇంకేం చేయలేము, ఇంకా ఇంకా మనం అలాగా కంటిన్యూ అయిపోవాలి. ఓకే, నేను ఇప్పుడు ఏం చెప్పబోతున్నానంటే ఒక ఓకే మెగా ర్యాంప్లోని వీటిని స్పాన్ చేద్దాము. అసలు మెగా ర్యాంప్లోని హెలికాప్టర్ అయితే స్పాన్ చేసిన తర్వాత పైకి అయితే ఎగరడానికి ఉండదు. అలాగా ఇవి అక్కడ స్పాన్ స్పాన్ అయిన తర్వాత, అంటే ఫోర్ అని కొట్టిన తర్వాత అక్కడే ఉంటాయా లేదంటే మీదకి వస్తాయా అని ఆలోచిద్దాము. ఓకే, మీదకి రావట్లేదు, బొమ్మలాగా అక్కడే ఉండిపోతుంది. ఇది బొమ్మ లేదంటే పామా, నాకు అర్థం కాలేదు.
ఓకే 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 బొమ్మ కాదు, ఓకే సర్పమే, అర్థమైంది. సర్పమే ఇది. అంటే ఇన్ని ఎందుకు తీసానంటే అసలు కలర్స్ ఏవేవి ఉన్నాయో చూడడానికి, మామూలుగానే సరదాకి. ఓకే, అరే కారు మాయమైపోయిందా? ఇవి మాయమైపోయినాయేమో అనుకున్నాను నేను. ఓకే, ఇప్పుడు ఏం చేద్దాం ఏం చేద్దాము? Sorry for the disturbance. Okay, ఇప్పుడు ఓహో వీటికి సంబంధించిన ఏదైనా స్నేక్ టన్నల్ అని ఒకటైతే క్రియేట్ చేద్దాం మనం. ఓకేనా, స్నేక్ టన్నల్. ఓకే, మనం క్రియేట్ చేద్దాము. నేను ఈ మాట చెప్పినప్పుడు ఈ పాటికి ఈ పాటికి కానీ వచ్చే సండే కానీ వస్తుంది స్నేక్ టన్నల్ వచ్చేసి. సో నేను ఇప్పుడు ఎంత కాలుస్తున్నాను కదా, కానీ అది మన దగ్గరికి రాదు. ఓకే, ఇప్పుడు ఇటువైపు సైడ్ ఉన్నాయి కదా. ఓకే, మీకు మీకు ఇప్పుడు చెప్తాను. అటువైపు సైడ్ ఇటువైపు సైడ్ అంటే మాకు మీకు అర్థం కాదు కదా. ఓకే, ఇప్పుడు చెప్తాను గైస్. మీరు ఇప్పుడు ఏం చేయాలంటే కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి స్నేక్కి సంబంధించింది ఏదైనా టాస్క్ ఇవ్వండి. ఓకేనా, స్నేక్కి సంబంధించింది ఇవ్వండి. ఓకే, ఇప్పుడు యూఐ అయితే ఆఫ్ చేద్దాము, ఆఫ్ చేసేద్దాము. ఓకే, యూఐ అయితే ఆఫ్ చేసేసాము. ఆర్జిఎస్ టూల్కి సీక్రెట్ కోడ్స్ కూడా అది కూడా వస్తుంది. అది ఈ సండే కానీ వచ్చే సండే కానీ రావచ్చు. ఓకేనా గైస్, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే వీటిని ఒకసారి కాల్చి చూద్దాము. అసలు మూడాటిని ఒకేసారి కాల్చి చూద్దాము. ఓకేనా. ఓకే, ఇప్పుడైతే కొన్ని అయితే స్పాన్ చేశాను. కొన్ని స్పాన్ చేసిన తర్వాత అసలు అసలు గన్తో కాలిస్తే అవి మన దగ్గరికి వస్తాయో రావో చూద్దాము. ఓకే, దీన్ని కాల్చాను. కొంచెం ఎదరికి వెళ్దాము. కొంచెం ఎదరికి వెళ్ళామా. అమ్మ బాబోయ్, ఫైట్ ఎంత దారుణంగా మొదలెడుతుంది ఇది, చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు దీన్ని కాలుద్దాము. ఏ ఇంత కూడా పలకట్లేదు అది. అసలు కాల్చినట్టు కూడా నొప్పి కూడా లేదంటే అలా తిప్పడము కానీ ఇలా తిప్పడం కానీ చేయి కదలడం కూడా చేయట్లేదు. అమ్మ బాబోయ్, ఇద్దరు కలిసి దాడి. బాబోయ్, మూడు ఒకటి కాదు మూడు, ముగ్గురు కలిసి దాడి చేస్తున్నారు నా మీద. ఎంత అవునులే, మన కూడా తప్పు ఉంది కాబట్టి మనం ఒప్పుకోవాలి. సో ఇది గైస్ వీడియో వచ్చేసి మీకు ఇంకా నచ్చినట్టయితే ఐదు కాదు పది కామెంట్స్ చేయండి. ఓకేనా, ఖచ్చితంగా మీరు చేస్తారని అనుకుంటున్నాను. దీనికి ఒక థంబ్నైల్ డిజైన్ కావాలి. ఎవరైనా ఉంటే కొంచెం ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి. ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. ఓకేనా. సో ఇది గైస్ వీడియో వచ్చేసరికి మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ వస్తాను. Love you subscribers, thank you for watching.